ఓం అస్మద్గురుభ్యో నమః. మాయనై కర్కటే ఆండాల్ దివ్య తిరువది గణేశరణం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కానోద్భాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగస్తనగిరితటే సుప్తముద్భోజకృష్ణం పారాజ్యంసం శృతిశతసురసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనిగలితం యా బలాత్ కుంచ కుర్చ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయా. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ఐదవ పాసురం తిరుప్పాయిలను ధానుసంధానం చేసుకున్నాం. మాయనై వన్ను మధురై మన్ను వడమదురై మైందనై తూయి పెరునీర్ యమునై తురవనై ஆயிர்குலத்தனில் தோன்றும் மணி விளக்கை தாயக்குடல் விளக்க செய்யாத தாமோதரனை தூயமாய் வந்து நாம் தூமாலோ தூவித்தோலது மாயினாரப்பாடி மனித்தினால் சிந்தி சிந்திக்கு க போய் பிழையும் புகுதருவான் நின்றுணவும் துயினு தூசாகம் செப்பேலோరంభావాయ్. మాయనై ఆశ్చర్య గుణచేష్టలు కలిగిన వాడును మన్ను భగవత్ సంబంధం వదలని వడమదురై ఉత్తరమధుర నగరికి మైందనై ప్రభువైన వాడును తూయ పరిశుద్ధమైన పేరు పెద్దలోతైన నీరు జల సమృద్ధి గల యమునై తురవనై యమునా తీరవాసేను ఆయుర్కొలత్తును గోపకులమున తోండ్రం ప్రకాశించడం మణివిళక్కై మంగళదీపమును పోలినవాడు తాయు కొడల్ తల్లి యశోద యొక్క కడుపును విళక్కం చెయ్యదు ప్రకాశింపజేయు దామోదరుడై ముళ్ళు గల కన్నె తాటిచే కట్టబడిన పొట్టగలవాడు కృష్ణుని నాం మనము తూయోం ఆయ్ పరిశుద్ధములై వందు అతను సమీపించి తూ నిర్మలమైన మలర్ పుష్పములను తూవి క్రమము తప్పి అయినను సమర్పించి తొలదు అంజలి చేసి వాయునాల్ నోరారా పాడి గానము చేసి మనితినాల్ మనస్ఫూర్తిగా చిన్ సింధిక్క చింతింపగా పోయి పూర్వం చేసిన పిళయం పాపపటిలమును బహుదర్వానెండ్రునవు భవిష్యత్తును పైబడు రాబో పాతకమును తీను తీయును నిల్ నిప్పులో పడిన తూసు దూది వలె ఆగం అగును. కాన ఏల్ ఓ చెవులారా ఓ విమర్శించి చెప్పు, సర్వేశ్వరుని తిరునామములు చెప్పు అనుసంధింపుడు. ఆశ్చర్యకర చేష్టలు కలిగి నిత్యం భగవత్ సంబంధం గల ఉత్తర దేశమందుల మధురానగర నిర్వాహకుడును యమునా నది విహారి గోపవంశమును ప్రకాశించిన మంగళదీపం తల్లి యొక్క యశోదా గర్భమును ప్రకాశము చేయనట్లు తాడుచే కడుపును కట్టబడిన దామోదరులకు శ్రీకృష్ణ భగవాన్ని చేరి పరిశుద్ధములకు పుష్పములతో అలంకరించి వాక్కుతో కీర్తించి పుష్పములతో పూజించి పరిశుద్ధములకు పుష్పములతో పూజించి వాక్కుతో కీర్తించి మనసారా ధ్యానించినతో పూర్వ సంచిత పాపరాశి ఆగామి పాపరాశి అగ్నిలో పడిన ధృతి వలె నశించిన భగవన్నామమును పాడము. వ్రతమాచరించుటకు మన సంచిత ఆగామి పాపములు అడ్డురావారు శంకకు భగవంతుని నోరారా కీర్తించి మనసారా ధ్యానించినచో అన్నీ నశించును అని తెలిపెను. భగవాన్ వలె ఆచార్యుడు కూడా ఆశ్చర్యకరముల విశేషాలు గలవాడే. శ్రీకృష్ణ భగవానుడు యమునా తీర విహారి, ఆచార్యుడు విరజానా తీర విహారి. అజ్ఞానులకు జీవుల కులములను నదుపదేశముతో ప్రకాశం చేయవాడు, మంత్రగర్భమును భక్తితో కట్టుబడి ప్రకాశము చేయవాడు, అహింసాది పుష్పములతో అర్చించబడి మన విఘ్నములు నశింపజేయవాడు ఆచార్యుడు. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కానోద్భవం పాండే విశ్వామరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జయ శ్రీరామ్.